And welcome back to PREM FARMS. మీరు ఇక్కడ చూస్తున్నారు ప్రేమ్ ఫార్మ్స్ అండి. కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉండాలి, ఏమేమి మెడిసిన్స్ ఉండాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో ద్వారా మనం ఏమేమి మెడిసిన్స్ వాడతాము, ఏమేమి ఎక్విప్మెంట్స్ మనం బ్రూడింగ్ టైంలో వాడతాము, ఓవరాల్గా నాటుకోళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్కటి మనం డీప్గా సిరీస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఫస్ట్ వీటిని టర్బో ఫీడర్లు అంటారండి. చిన్నపిల్లలకు వచ్చేసి వీటిని ఇందులో దానా మనం ఉపయోగించడం జరుగుతుంది. 10 డేస్ వరకు ఇందులో మనం దానా అనేది పోయడం జరుగుతుంది. ఆఫ్టర్ తర్వాత వీటిని డ్రింకర్స్ అంటారండి. చిన్న పిల్లలకు వాడే డ్రింకర్స్ ఇవి, 3 లీటర్స్ డ్రింకర్స్. వీటిని మనం 10 to 15 days వరకు వాడచ్చు. దీని తర్వాత మళ్ళీ మనం పెద్ద సైజ్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇది ఐరన్ షీట్ అండి. బ్రూడింగ్ కోసం వాడే రేకు మామూలుగా ఐరన్ అండ్ హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుంది. 2.5 మీటర్స్ రింగ్ తీసుకోవచ్చు మీరు 2 ఫీట్స్ విడ్త్తోని. ఇక్కడ దీన్ని గమనించినట్లయితే ఇక్కడ బ్రూడింగ్ డూమ్ అండి ఇది. దీనికి వచ్చేసి 4 హోల్డర్స్ అనేది పెట్టడం జరుగుతుంది, 4 బల్బులు. అది 100 can are మనం ఇక్కడైతే 100 can bulbs అనేది యూజ్ చేయడం జరుగుతుంది. మీరు సిచ్యువేషన్ బట్టి 200 can plus pencil bulb కూడా వాడుకోవచ్చు. మెడిసిన్ వచ్చేసి మనం ఇక్కడ మల్టీవిటమిన్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది ఫస్ట్ 3 డేస్. దీంతో పాటుగా ఇక్కడ మనం నియోడాక్ స్పోర్ట్ ఈ రెండు కూడా ఫస్ట్ 3 డేస్ అనేది మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఇవి ఖచ్చితంగా మన ఫామ్లో ఉండాలి. ఇది వచ్చేసి కోర్సులిన్ టీహెచ్ అండి. ఇది మనం ఏదైతే కోళ్ళు మనం ముందే వేసుకోవాలనుకుంటున్నామో ఆ పరిసర ప్రాంతాలని మొత్తాన్ని బ్రూడింగ్ ఎక్కడైతే చేస్తామో ఆ బ్రూడింగ్ ప్లేస్ మొత్తాన్ని దీంతో స్ప్రే చేయాల్సి వస్తుంది. కోర్సులిన్ టీహెచ్ ఇది 100% ప్రతి బ్యాచ్కి ఇది ఉపయోగించాల్సి వస్తుంది. ఏంటంటే ప్రతి 3 డేస్కి ఒకసారి కూడా మన షెడ్లకు వాళ్ళు విజిట్కి వస్తూనే ఉంటారు ఎవరు కూడా. మనం బ్యాచ్ ఎత్తేసినాక కూడా మనం షెడ్ని ఏదైతే డిస్ఇన్ఫెక్టెడ్ కాకుండా వైరస్ బ్యాక్టీరియా అన్ని పోడగొట్టడం కోసం ఈ కోర్సులిన్ టీహెచ్ అనేది వాడతాము. ఇది వచ్చేసి మనం లివర్ టానిక్ అండి. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మనం వాడాల్సిన మెడిసిన్ ఇది లివర్ టానిక్. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీల బ్రాండ్స్ అనేది అందుబాటులో ఉంటుంది. మీ దగ్గర ఏదైతే అందుబాటులో ఉంటుందో అది తీసుకోండి. ఇది లివర్ టానిక్ అండి. ఇక్కడ లాస్ట్ లీస్ట్ అంటే ఇది ఫ్రీ స్టార్టర్ ఫీడ్ అండి. బైలర్లో వచ్చేసి మనం ఫ్రీ స్టార్టర్ ఫీడ్ వాడడం జరుగుతుంది. లేయర్ వచ్చేసి డైరెక్ట్ ఎల్సిసి లేయర్ క్రమ్స్ అనేది ఉంటుంది. ఇది క్రమ్స్ రూపంలో అందుబాటులో ఉంటుంది. మీరు ఇక్కడ గమనించుకోవచ్చు. మనం ఈ ఫీడ్ అనేది 100% వాడాల్సి వస్తుంది. ఈ ఐటమ్స్ అయితే మీరు కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్స్ మీ దగ్గర ఉన్న తర్వాత మాత్రమే మీరు చిక్ బుక్ చేసుకోండి. చిక్స్ 1 డే రాకముందుకే ఈ సెటప్ అంతా మనం అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం బ్రూడింగ్ సెటప్ అనేది ఏ విధంగా అరేంజ్ చేస్తాము, ఎన్ని డ్రింకర్లు పెడతాము, ఎన్ని పిల్లలకి ఎన్ని ఫీడర్లు పెడతాము, ఏమేమి మెడిసిన్ ఎందులో కలుపుతాము, ఎంత వాటర్ కన్జంప్షన్ ఉంటుంది, ఎంత షుగర్ తీసుకోవాలి, ఎంత బెల్లం తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించుకోవచ్చు, వెనుక ఆల్రెడీ పిల్లలు అనేది బ్రూడింగ్లో ఉన్నాయి. ఇది ఆల్రెడీ ముందున్న బ్యాచ్. నెక్స్ట్ బ్యాచ్కి వచ్చేసి మనం బ్రూడింగ్ సెటప్ అరేంజ్ చేసిన తర్వాత మీకు ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా టాప్ క్వాలిటీ చిక్స్ ఎవరికైనా కావాలని అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేసేసి బుక్ చేసుకోవచ్చు. సలహాలు సూచనల కోసం కూడా మనం 3 నెంబర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాటికి కాల్ చేసేసి మీరు మీకు కావాల్సిన సమాచారాన్ని పొందొచ్చు. Thank you.